Praise the Lord. Welcome back to our channel Bible Quiz Praveen.
ఈరోజు మనం పెద్ద అనే అంశం గురించి తెలుసుకుందాం.
అంతకంటే ముందల మా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందులో ఒక విన్నపం ఏంటంటే, మీలో ఎవరైనా bible చదవకపోయి ఉంటే తప్పకుండా ఇప్పుడే వెళ్ళి bible చదవండి. bible చదువుంటే మరి ఇంకెందుకు ఆలస్యం, let's start today's video.
First question, bible లో పెద్ద పేరు ఎక్కడుంది? ఏ యెషయా, బి ఇర్మియా, సి యోనా, డి మలాకి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is A యెషయా. Second question, bible లో పెద్ద గోత్రం ఏమిటి? ఏ యూదా, బి బెన్యామీను, సి రూబేను, డి గాదు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Time up. Correct answer is A యూదా. థర్డ్ క్వశ్చన్, bible లో పెద్ద ఎత్తు కలిగిన వ్యక్తి ఎవరు? ఏ గొల్యాతు, బి దావీదు, సి సౌలు, డి ఏలియాబు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Time up. Correct answer is A Goliath. Fourth question, bible లో పెద్ద ప్రవక్త ఎవరు? ఏ నహూము, బి జకరియా, సి మలాకి, డి యెషయా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Time. Correct answer is D యెషయా. ఫిఫ్త్ క్వశ్చన్, bible లో పెద్ద పుస్తకం ఏమిటి? ఏ ఆదికాండం, బి కీర్తనలు, సి యోహాను, డి ప్రకటన. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Time up. Correct answer is B కీర్తనలు. సిక్స్త్ క్వశ్చన్, bible లో పెద్ద అధ్యాయం ఏమిటి? ఏ కీర్తన 119, బి కీర్తన 116, సి కీర్తన 118, డి కీర్తన 117.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is A కీర్తన 119. సెవెంత్ క్వశ్చన్, bible లో పెద్ద వచనం ఏమిటి? ఏ ఎస్తేరు 10:7, బి ఎస్తేరు 8:9, సి ఎస్తేరు 12:6, డి ఎస్తేరు 4:1.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is B Esther 8:9. Eighth question, bible లో పెద్ద దేశం ఏమిటి? ఏ యూదా, బి కనాను, సి ఫిలిస్తీ, డి బబులోను. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Time up. Correct answer is D Babylon. Ninth question, bible లో పెద్ద కొత్త నిబంధన అధ్యాయం ఏమిటి? ఏ మత్తయి 20, బి మత్తయి 23, సి లూకా 16, డి లూకా 12.
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is B మత్తయి 23. ఫైనల్ క్వశ్చన్, bible లో పెద్ద కొత్త నిబంధన పుస్తకం ఏమిటి? ఏ మత్తయి, బి మార్కు, సి లూకా, డి యోహాను. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. కరెక్ట్ ఆన్సర్ అయితే కామెంట్ని పిన్ చేయడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.